నమస్తే అండి. నేను మీ AlluvariAmmayi. ఈ పువ్వులు అయితే చూసారు కదండి, వీటిని చంద్రకాంతులు అంటారండి. వీటిలో ప్రత్యేకత ఏంటంటే సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు అలాగే చంద్రుడు ఉదయిస్తారు కదండి, ఆ టైంలో అయితే ఈ పువ్వులు పూస్తాయండి. చంద్రుని వెలుగులో పూస్తాయి కాబట్టి ఆ కాంతులతో ఈ పువ్వులు ఒక బంగారు వర్ణంతో మెరుస్తాయి కాబట్టి వీటిని చంద్రకాంతులు అంటారండి. వీటిలో చాలా కలర్స్ అయితే ఉంటాయండి. కొన్ని అయితే మనం చాలా ఆశ్చర్యపోతామండి. ఇక్కడ ఈ పువ్వుని చూసారు కదండి, ఇది వచ్చేసి ఫస్ట్ వైట్గా ఉంటుంది అనమాట. దాని మీద వచ్చి వెల్వెట్ డాట్స్ ఉంటాయి కదండి, అలా వచ్చి ఇలా అయితే అవుతుందండి. నిజంగా ప్రకృతిలో ఇది ఒక ప్రత్యేకం కదండి. ఇది చూసారు కదండి, ఇది వచ్చేసి ఫస్ట్ పసుపు కలర్ అయితే ఉంటుందండి. దాని తర్వాత వచ్చేసి మనకి చంద్రకాంతం కలర్ అంటారు కదండి, అది కొంచెం చేంజ్ అవుతూ వస్తుంది అనమాట. ఇదైతే నిజంగా ఒక పెయింట్ వేసారేమో అనిపిస్తుంది, అంత అందంగా ఉంది. అంతేకాదండి, ఈ పువ్వులకి ఇంకొక పేరు కూడా ఉంది, అది వచ్చి 4 గంటల పువ్వులు అండి. ఎందుకంటే సాయంత్రం 4 గంటల నుంచి ఈ పువ్వులు అది వికసించడం అనేది మొదలవుతాయి అనమాట. ఇవి ఎంత సెన్సిటివ్గా ఉంటాయంటే మనం పువ్వుని గట్టిగా పట్టుకున్న ఆ రేకులు అనేవి నలిగిపోతాయండి. అలాగే వీటిని వచ్చి రుద్రాక్ష పువ్వులు అని కూడా అంటారంటే, ఎందుకంటే ఇక్కడ వీటి విత్తనాలు చూస్తారు కదండి, రుద్రాక్ష ఉంటుంది కదా, రుద్రాక్ష గింజల్లో అయితే ఉంటాయి. అందుకని చెప్పి వీటిని రుద్రాక్ష పువ్వులు అని కూడా అంటారనమాట. ఇది వచ్చేసి నేను సాయంత్రం కాదండి, మార్నింగ్ అంటే ఒక 6 ఆ టైంకి అయితే తీసాను అనమాట వీడియో. ఇది ఇంకొక అరగంట తర్వాత ఈ పువ్వులు అనేవి అలా ముడిచిపోతాయండి. ఇవి వచ్చేసి సాయంత్రం మనకి 4 గంటల నుంచి ఉదయం 6 వరకు మాత్రమే పువ్వులు అయితే ఉంటాయి అనమాట. వీటి సువాసన కూడా చాలా బాగుంటుందండి. ఇది మన ఇంటి వాతావరణంలో.